హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో సింపుల్గా ఈజీగా అయిపోయే Eggless caramelpudding చేసుకుందాం అండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక రండి స్టార్ట్ చేద్దాము. క్యారమిల్ కోసమని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని దానిలోకి చిన్న టీ గ్లాసు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు ఆ పంచదారలో ఒక స్పూను వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్కి ఒక స్పూన్ వాటర్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వేసారంటే వాటరీగా అయిపోతుంది, చూసుకుని వేసుకోండి. ఒక 5-10 నిమిషాల వరకు దీన్ని ఇలా కలుపుతూ ఉన్నారంటే ఇదిగోండి ఇలా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయ్యి క్యారమిల్ లాగా అయిపోతుందనమాట. ఇలా బ్రౌన్ కలర్లో ఇలా దగ్గరికంటూ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదైనా బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఈ సిరప్నంతా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. బౌల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద అదే ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక పెద్ద గ్లాసున్నర పాలు వేసుకోవాలండి. ఇవి పచ్చిపాలే వేస్తున్నాను. ఆ పాలల్లో 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. అలాగే మీ టేస్ట్కి సరిపడా చక్కెరను కూడా యాడ్ చేసుకుని కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం సేపటికి బాగా దగ్గరకంటూ పడుతుంది. బాగా చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. కలపడం ఆపేశారంటే ఉండలు కట్టేస్తుంది. ఒక 15 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉంటే చూడండి చక్కగా ఇలా దగ్గరకంటూ వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం ముందుగా క్యారమిల్ వేసుకున్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్లోకి ఈ మిల్క్ అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా చల్లారేంత వరకు అలా పక్కన పెట్టుకోండి. బాగా చల్లారిన తర్వాత మూత పెట్టేసుకుని 4-5 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి 4-5 గంటల తర్వాత మనం ఫ్రిడ్జ్లోంచి తీసి ఇలా చాకుతో కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తిరగదీసుకోవాలి. తిరగదీసుకునేటప్పుడు నిదానంగా తీసుకోవాలండి. చూడండి సింపుల్గా ఈజీగా మన caramelpudding అయితే రెడీ అయిపోయిందండి. ఇక హ్యాపీగా తినేయటమే. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోద్దు.